కదిరి రాయచోటి రోడ్డుని పూర్తి చేయలేకపోయినాం, సమయానికి చింతిస్తూ ఉన్నాం, ప్రజల్ని క్షమాపణ కోరుతా ఉన్నాం. దాన్ని కూడా రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో తొందరగా పూర్తి చేస్తాం. మరి అదేవిధంగా హంద్రీనీవా కాలువ దాదాపుగా కాంట్రాక్టర్లందరూ కూడా దాన్ని వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో ఈరోజు ఆ కాలువను కూడా పూర్తి చేసి 5 టన్నళ్లు దాదాపుగా మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేయించి తలుపుల ఎన్పికుంట మండలానికి కూడా గత సంవత్సరం నీళ్ళు ఇచ్చాం. ఈ సంవత్సరం కూడా పెద్ద స్థాయిలో నీళ్ళు ఇవ్వాలనుకున్నాం, కొంత అసంతృప్తి అది కూడా మరి నీళ్ళు ఇవ్వలేకపోయాం. శ్రీశైలం డ్యాంలో ఈ సంవత్సరం నీళ్లు లేకపోవడం వల్ల మరి నీళ్లు ఈ సంవత్సరం పూర్తి స్థాయిలో నీళ్లు ఇవ్వలేకపోయాం. అయినా కూడా ఆ రైతులకి గర్వంగా చెప్తా ఉన్నాం, వచ్చే సంవత్సరం నుంచైనా కూడా దాదాపుగా 6 నుంచి 8 నెలల పాటు ఆ కాలువలో నీళ్లు పారుతాయి. ప్రతి రైతుకు కూడా ప్రతి చెరువుకు కూడా శాశ్వతంగా నీళ్లు ఇచ్చే కార్యక్రమాలన్నీ కూడా మేము చేయగలిగినాం. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు అభివృద్ధి సంక్షేమం అనేది ఎన్నడూ కూడా చరిత్రలో లేని విధంగా ఈ నియోజకవర్గంలో చేయగలిగినాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు అనంతపురం జిల్లాలోనే ఒక పెట్టని కోటగా కదిరిలో తీర్చిదిద్దగలిగినాం. ఒకే ఒక నియోజకవర్గం ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా 14 నియోజకవర్గాల్లో వరుసగా 2 సార్లు వైసీపీ జెండా ఎగరేసి మూడోసారి కూడా జెండా ఎగరేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. పెద్ద ఎత్తున ఈరోజు యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల్ని, జగనన్న సైనికుల్ని ఒక్క పిలిపిస్తే వేల సంఖ్యలో ఈరోజు రాగలిగేటువంటి స్థాయిలో ఈరోజు యువతనంతా కూడా నాయకులుగా తీర్చిదిద్దగలిగినాం. రాబోయే 30 సంవత్సరాలు కూడా కదిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి కావలసినటువంటి శక్తిని ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇవ్వగలిగినందుకు నిజంగానే చాలా గర్వంగా ఉంది. రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చూపినటువంటి బాటలో నడుస్తూ ఈ రాష్ట్రంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని మరింత ముందుకు తీసుకుపోవడానికి అందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.